న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఆరుకు గోవా అత్యంత ఉత్సాహంగా స్వాగతం పలికింది. బాగా బీచ్ లోని ఓ ప్రముఖ క్లబ్ లో జరిగిన వేడుకలు సినీ తారల తళుకులతో మెరిసిపోయాయి. ముఖ్యంగా టాలీవుడ్ మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా, పంజాబీ స్టార్ సోనమ్ బజ్వా తమ డాన్స్ తో స్టేజ్ పై మంటలు పుట్టించారు.
న్యూస్ స్టేజ్ పై తమన్నా తళుకులు. మిల్కీ బ్యూటీ తమన్నా భాటియా తనదైన ఎనర్జీతో స్టేజ్ పైకి వచ్చిన ప్రేక్షకుల మనసులను కొల్లగొట్టింది. రెడ్ డ్రెస్ లో మెరిసిపోతూ తన సూపర్ హిట్ పాటలకు స్టెప్లేస్తూ కుర్రకారు హృదయాలను దోచేసింది. తమన్నా డాన్స్ చూసి అభిమానులు కేరింతలు కొట్టారు. తమన్నా పర్ఫార్మెన్స్ కు సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో. తమన్నాతో పాటు సోనమ్ బజ్వా కూడా తన గ్లామర్ డాన్స్ మూవ్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. వీరిద్దరి కాంబినేషన్ స్టేజ్ పై కొత్త ఉత్సాహాన్ని నింపింది. వీరిద్దరి డాన్స్ పెర్ఫార్మెన్స్ ఆ రాత్రికి హైలైట్ గా నిలిచింది. ఆ పార్టీలో కేవలం ఈ ఇద్దరు భామలే కాకుండా ప్రముఖ సింగర్ మిలింద్ గాబా లైవ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. డీజే చెద్, స్వప్నిల్, మ్యాక్ వియోరా తమ సంగీతంతో రెండు వేల ఇరవై ఆరు తొలి కిరణాలు వచ్చే వరకు ప్రేక్షకులను డాన్స్ ఫ్లోర్ పైనే ఉండేలా చేశారు. ప్రపంచవ్యాప్తంగా సందడి. ఒకవైపు గోవాలో ఇలాంటి వేడుకలు జరుగుతుంటే, మరోవైపు న్యూయార్క్ నగరంలోని టైమ్స్ స్క్వేర్ వద్ద బాల్ డ్రాప్ వేడుకతో వేలాది మంది ప్రజలు రెండు వేల ఇరవై ఆరుకు గ్రాండ్ గా welcome చెప్పారు. కటిక చలిలో కూడా ప్రజలు భారీ సంఖ్యలో తరలివచ్చి ఈ వేడుకను ఎంజాయ్ చేశారు.